అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ కాక కథ చూస్తుంటే అక్క ఆరాటమే గాని బావ బతికేటట్టే లేడు అన్నట్టు అనిపించవచ్చింది. ఇప్పటికే మతి మరుపుతోటి నవ్వేటోళ్ళ ముంగట బొక్క బోర్ల పడ్డట్టే చేసుకుంటుండు. ఎటు వాళ్ళనో తెలియక ఆగమై మలసక పడుతుండు. మనుషులను గుర్తుపట్టకుండా క్యాలు తప్పినట్టే చేస్తుండు. ఎగవన్నీ చూస్తుంటే ఆయన మళ్ళా ప్రెసిడెంట్గా నిలుచుడు డౌటే అనిపిస్తుంది.
ఈ పెద్ద మనిషి కథ సలాగుండా గా ఎగిరే పావురం సినిమా యాదుకున్నదా? భార్యను పిల్లలను కూడా మర్చిపోయి వేరేటోళ్ళు ఇంటికి పోతాడు బ్రహ్మి సారు. ఇక ఆమెనే ఏమేవో అని పిలిచి నా ఇల్లే అంటాడు. మళ్ళోసారి ఐస్ క్రీమ్ కొనిచ్చేతందుకు కొడుకును పట్టుకొని పోయి బుజ్జిని ఎత్తుకొని వస్తాడు. ఈ బుజ్జి ఎవలంటే మన బుజ్జి అంటాడు. సేమ్ అమెరికా ప్రెసిడెంట్ బైడెన్ తాత కథ కూడా గట్లనే ఉన్నది. ఇగో స్టేజ్ మీద మాట్లాడుతుంటే బైడెన్ తాతోళ్ళ ఇంటి ఆమె జిల్ బైడెన్ అనుకొని ఇంకొక ఆమెకు ముద్దు పెట్టబోయింది ఇట్లా. ఇక దూరంకెళ్ళి జిల్లవ్వ చూసి ఏమయ్యా నీ మతిమారు పాడుగాను, అది నేనుగా, ఇంకొక ఆమె నీ మతి మార్పును కవర్ చేయలేక నా సావుకు వస్తుంది, అటు దిక్కు నడువొచ్చు గోస పాడుగాను, నన్నే గుర్తుపడతలేవు, ఇంకా మళ్ళీ ప్రెసిడెంట్ అయితా అని నీలుగుతున్నావు, నడువు ఇంటికి నీ కథకున పడేత్తా అని సొట్లు పెట్టుకుంటా ఎనభై ఒక్క ఏండ్ల తాతోళ్ళ ఇంటి ఆమె జిల్లు బైడెన్ అవ్వ చక్కగా రెట్ట పట్టుకొని తీసుకొని పోయింది. ఇది ఎప్పుడైందో తెలియదు కానీ సోషల్ మీడియాలో ఇరగ తిరుగుతున్నది. బైడెన్ తాత మతి మార్పు చూసి సొంత పార్టీ వాళ్ళు ఈయనను దించిందే కావాలని డిసైడ్ అయ్యారట, లేకుంటే పార్టీ ఇజ్జత పోతున్నదని గుస్సాయితురట.